హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఇమ్రాన్ని. మరి ఈ వీడియోలో వికాస దశలు అనే టాపిక్ పైన సైకాలజీలో టెట్కి ఎక్స్పెక్టెడ్ బిట్స్ ఎలా ఉంటాయి, అలాగే మనం ప్రాక్టీస్ ఈ రకమైన బిట్స్ కనుక మనం ప్రాక్టీస్ చేస్తూ చక్కగా ఈ బిట్స్ని ప్రాక్టీస్ చేయడమే కాదండి, ఇంకా ఇలా బిట్ పడితే అడ్డంగా ఈజీగా చేసేయాలి బిట్టు. సో ఇది ఎగ్జామ్ ఇయర్లో చాలా బెటర్ ఆపర్చునిటీ మీకు. ఓకే, టాపిక్లోకి వెళ్దాం. వ్యక్తి జీవితం ప్రారంభమైన నాటి నుండి అతనిపై ప్రభావం చూపించే ప్రతి బాహ్య కారకం పరిసరం అవుతుంది. ఈ నిర్వచనం ఎవరు చెప్పారు? A Duckworth, B Edwin G Bowring, C Woodworth, D Watson. దీని ఆన్సర్ వచ్చి సి వుడ్వర్త్ అండి. వుడ్వర్త్ ఇలా చెప్పారు. పెరుగుదల వేగంగా ఉండు దశ మరియు జ్ఞానేంద్రియాల వికాసం వేగంగా జరుగు దశ ఏది? ఏ శైశవ దశ, బి పూర్వ బాల్య దశ, సి ఉత్తర బాల్య దశ, డి కౌమార దశ. దీని ఆన్సర్ ఫ్రెండ్స్ మరి శైశవ దశ. అయోమయ దశ, ఒత్తిడి, సంచలనాల దశ మరియు వికాసం గరిష్ట స్థాయికి చేరు దశ ఏది? ఏ శైశవ దశ, బి పూర్వ బాల్య దశ, సి ఉత్తర బాల్య దశ, డి కౌమార దశ. మరి దీని ఆన్సర్ వచ్చి డి కౌమార దశ. క్లిష్టతర వయసు, మూర్త ఆలోచనలు అభివృద్ధి చెందు దశ ఏది? ఏ శైశవ దశ, బి పూర్వ బాల్య దశ, సి ఉత్తర బాల్య దశ, డి కౌమార దశ. మరి దీని ఆన్సర్ వచ్చి సి ఉత్తర బాల్య దశ అండి. వాగుడుకాయ దశ, ప్రశ్నించే వయసు మరియు పూర్వ ముఠా దశ అంటారు. ఏ శైశవ దశ, బి పూర్వ బాల్య దశ, సి ఉత్తర బాల్య దశ, డి కౌమార దశ.
మరి దీని ఆన్సర్ వచ్చి పూర్వ బాల్య దశ అండి. పూర్వ బాల్య దశ. సమాంతర క్రీడలు, సంసర్గ క్రీడలు మరియు సహకార క్రీడలు ఈ దశలో కనిపిస్తాయి. ఏ శైశవ దశ, బి పూర్వ బాల్య దశ, సి ఉత్తర బాల్య దశ, డి కౌమార దశ. దీని ఆన్సర్ వచ్చి పూర్వ బాల్య దశ అండి. పూర్వ బాల్య దశ. ముద్దుగొలుపు దశ మరియు ఇంద్రియ చాలక దశ ఏది? ఏ శైశవ దశ, బి పూర్వ బాల్య దశ, సి ఉత్తర బాల్య దశ, డి కౌమార దశ. మరి దీని ఆన్సర్ వచ్చి ఏ శైశవ దశ అండి. పాఠశాల దశ, జగడగోండ్ల దశ మరియు ముఠా దశ ఏది? ఏ శైశవ దశ, బి పూర్వ బాల్య దశ, సి ఉత్తర బాల్య దశ, డి కౌమార దశ. మరి దీని ఆన్సర్ వచ్చి సి ఉత్తర బాల్య దశ అండి. శిశువులో ఏర్పడే మొట్టమొదట ఉద్వేగము ఏది? ఏ కోపము, బి సంతోషము, సి విచారము, డి ఉత్తేజము. దీని ఆన్సర్ వచ్చి డి ఉత్తేజము. ఈ దశలో ఉద్వేగాలు తక్కువ సమయం ఉంటాయి మరియు త్వరగా మర్చిపోతుంటారు. ఏ శైశవ దశ, బి పూర్వ బాల్య దశ, సి ఉత్తర బాల్య దశ, డి కౌమార దశ. దీని ఆన్సర్ వచ్చి ఏ శైశవ దశ అండి. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో ఇంతటితో ముగిస్తాను. మళ్ళీ ఇంకొక పార్ట్ తోటి మీ ముందుకి ఇదే టాపిక్ మీద వస్తాను. Okay, thank you, thank you to అన్న.